బ్రిటిష్ కాలం నుంచి అమల్లో ఉన్న రిజిస్టర్ పోస్టు విధానాన్ని తపాలా శాఖ స్పీడ్ పోస్టులో విలీనం చేసింది. వాల్యూయాడెడ్ సర్వీసుగా స్పీడ్ పోస్టు కిందే ఇది అందుబాటులో ఉంటుంది. అలాగే దేశవ్యాప్తంగా ఏకీకృత టారిఫ్ను రూపొందించింది. ఓటీపీ ఆధారిత డెలివరీ అనే కొత్త సర్వీస్ను తీసుకొచ్చింది. అక్టోబర్ ఒకటో తేదీ నుంచి దేశవ్యాప్తంగా ఇవి అమల్లోకి రానున్నాయి. రిజిస్టర్ పోస్టులో ఎవరి పేరుతో అయితే మనం పంపామో వారికే పోస్టుమ్యాన్ ఉత్తరాన్ని ఇచ్చి సంతకం తీసుకుంటారు. ఈ సేవ కోసం నిర్దేశిత టారిఫ్కు అదనంగా ఒక్కో ఆర్టికల్కు జీఎస్టీ కాకుండా ఐదు రూపాయలు చెల్లించాలి. స్పీడ్ పోస్టుకు సంబంధించి ఓటీపీ ఆధారిత డెలివరీ అనే కొత్త సర్వీసు అందుబాటులోకి రానుంది. ఇందులో ఉత్తరం డెలివరీ సమయంలో చిరునామాదారు ఫోన్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని ధృవీకరించుకున్నాకే పోస్టుమ్యాన్ ఉత్తరాన్ని అందజేస్తారు. ఇందుకోసం నిర్దేశిత టారిఫ్ మీద జీఎస్టీ కాకుండా అదనంగా ఐదు రూపాయలు వసూలు చేస్తారు. కొత్తగా బల్క్ సేవల్ని వినియోగించుకునే సంస్థలకు ఐదు శాతం ప్రత్యేక తగ్గింపును ప్రవేశపెట్టింది తపాలా శాఖ. కొద్ది రోజుల కిందటే కొత్త ఫీచర్లను తీసుకొచ్చిన విషయం తెలిసిందే. గ్రామీణ ప్రాంతాల నుంచి మొదలు నగరాల వరకు అన్ని పోస్టాఫీసుల్లోనూ కూడా ఏపీటీ పేరుతో కొత్త టెక్నాలజీ అమలులోకి వచ్చింది. Centre of Excellence in Postal Technology సహకారంతో ఏపీటీని అభివృద్ధి రూపొందించారు. దీనినే పోస్టల్ టూ పాయింట్ ఓగా పిలుస్తున్నారు. దేశవ్యాప్తంగా ఈ విధానం జూలై ఇరవై రెండవ తేదీ నుంచి అమల్లోకి వచ్చింది. దీనివల్ల ప్రజలకు మెరుగైన సేవలు సులభంగా, వేగంగా అందుతున్నాయి. గతంలో హెడ్ పోస్టాఫీసుల్లో మాత్రమే అమల్లో ఉన్న యూపీఐ చెల్లింపులు ఇప్పుడు ప్రతి చోటా అమల్లోకి వచ్చాయి. పోస్టల్ సేవింగ్స్ బ్యాంక్ సేవలు మినహా మిగతా అన్ని ఇతర చెల్లింపులను యూపీఐ ద్వారా చేయవచ్చు. పార్సిల్, రిజిస్టర్ పోస్టులు డెలివరీ వంటివి కూడా ఏపీటీతో సులభతరం కానుంది. గతంలో లాగా మధ్యలో ఎటువంటి మరో మజిలీ లేకుండా ఈ విధానంలో బిట్ల వారీగా వాటి వివరాలు నేరుగా పోస్ట్మెన్ మొబైల్ నెంబర్లకే వెళతాయి. కస్టమర్ల నుంచి డిజిటల్ సంతకం తీసుకుని డెలివరీ ఇస్తారు. డెలివరీ సమాచారం ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతుంది. డాక్ సేవా యాప్ ద్వారా speed post, parcel, register post, bulk బుకింగ్లను మనం ఉన్న చోటు నుంచే యాప్ ద్వారా బుక్ చేసుకుని డబ్బు చెల్లించవచ్చు. ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల మధ్య టైమ్ స్లాట్ ఆధారంగా పోస్టుమ్యాన్ మన ఇంటి వద్దకే వచ్చి వాటిని తీసుకెళ్తారు. నామమాత్రపు రుసుము మాత్రమే మన వద్ద నుంచి వసూలు చేస్తారు. లేదంటే బుకింగ్, చెల్లింపులు యాప్లో పూర్తి చేసి సమీపంలోని పోస్టాఫీసులో ఉత్తరాలు ఇవ్వచ్చు. దీనివల్ల సమయం కూడా ఆదా అవుతుంది. ఈ యాప్లో పోస్టల్ శాఖ సేవలన్నీ పొందవచ్చు. సేవల్లో ఏమైనా లోపాలు ఉంటే దీని ద్వారా ఫిర్యాదు చేయవచ్చు. వీటితో పాటు చిరునామాలను ఖచ్చితంగా గుర్తించేందుకు త్వరలోనే డీజీపిన్ అందుబాటులోకి వస్తుందని Andhra Pradesh Circle Postal Services Director Santosh Netha తెలియజేశారు.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును.
Orthopedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.